నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం మే ఇరవై ఐదవ తేదీ లేఖన భాగము యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు నుండి నలభై ఒకటి వచనాలలో దేవుని యొక్క వాగ్దానము ముప్పై ఐదవ వచనము. యేసు విని వాని కనుగొని, మనిషి కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా? దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా? ఈరోజు నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. అవునండి, యేసు ప్రభువారు గుడ్డివాడిని కనుగొని, గమనించండి, సహజంగా ఈ గుడ్డివాడికి మరి వెళ్తున్నప్పుడు శిష్యులు అడిగారు, వీడేను వీడి కన్నవారేను పాపం చేశారంటే లేదు అని చెప్పిన ప్రభువు మరి దేవుడి క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచుటికే ఇతడు గుడ్డివాడిగా పుట్టాడని అతన్ని మరి స్వస్థపరుస్తాడు. మరి కళ్ళ మీద మరి బురద రాసి సిలోమని కోనేటికి వెళ్ళి నీవు చూపు పొందమని చెప్పినప్పుడు వాడు వెళ్ళి ఆ విధంగా చేసి చూపు పొందాడు. చూపు పొందిన తర్వాత అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. కొంతమంది వీడని, వీడు కాదని, వీడు లాంటి వాడని అంటున్నారు. యూదులైతే మరి పిలిపించి విశ్రాంతి దినమున దేవుడు చేశాడని మరి అతన్ని పిలిచి నీకు కళ్ళు ఎలా వచ్చి అని చెప్పారు. అయ్యా, ఒక మనుషుడు ఇలాగా మరి నాకు అప్పుడు కళ్ళు లేవు కదా, నేను ఆయన చూడలేకపోయాను. మరి ఒక మనుషుడు నా మీద నా కళ్ళ మీద బురద పూసి సిలోమని అనే కోనేటికి వెళ్ళి మరి చూపు పొందమన్నావు, నేను చూపు పొందాను అన్నాడు. తర్వాత అది నమ్మక మరలా అడిగారు, మరలా చెప్పాడు. మరలా వాళ్ళ తల్లిదండ్రులు పిలిచారు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి, యా పుట్టే పుట్టినప్పుడు ఇతడు గుడ్డివాడిగా పుట్టాడు, అయితే ఇప్పుడు వాడికి వయసుకు వచ్చిన వాడు. ఎందుకనగా యూదులు తమ సమాజ మందిరములో నుంచి యేసు ప్రభువారిని దేవుడని ఒప్పుకుంటే సమాజ మందిరం నుంచి వెలివేస్తారని తెలుసుకొని వారు అతని మీదే చెప్పారు, మీరు మాటి మాటికి నన్ను అడుగుతున్నారు, మీరేమైనా ఆయన శిష్యులు కావాలనుకుంటున్నారా అంటే, మీ నువ్వే మరి గుడ్డివాడై ఉండి పాపి అయిన నువ్వు మాకు ఇలా చెప్తావా అని వాడిని గద్దించి మరి వెలివేసేసారు. యేసుప్రభు చేశాడని వెలివేశారు. వెలివేసిన తర్వాత అతడు కనుగొనలేదు నన్ను ఎవరు అనేసి. కానీ యేసు ప్రభువారే అతన్ని కనుగొన్నాడు. కనుగొని నువ్వు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచాలి అంటే, ఎవరు ప్రభా? నువ్వు చూస్తున్న వ్యక్తివే అంటే, చూస్తున్న వ్యక్తిని అనగానే వెంటనే అతడు మరి పాదముల మీద ముందు విశ్వసించాడు. విశ్వసించి అతని పాదముల మీద, ప్రభు యొక్క పాదముల మీద పడి మొక్కాడు. అవునండి, దేవుడు మనల్ని బాగు చేసిన, మనల్ని అపాయాల నుంచి, అనారోగ్యాల నుంచి, అప్పుల నుంచి దేవుడు మనల్ని విడిపించేది మనం ఆయన దేవుడుగా విశ్వసించటానికి. ఈరోజు స్వస్థతల వరకే చూస్తున్నారు, స్వస్థత అయిపోయిన వెంటనే వెళ్ళిపోతున్నారు. దయచేసి అలా కాదు. బైబిల్ స్పష్టంగా చెప్తుంది ఏమిటి అనగా, స్వస్థతకు సంబంధం, స్వస్థత పొందిన వ్యక్తి పరలోకానికి వెళ్తాడని బైబిల్ చెప్పటం లేదు. యేసునందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం కలిగి. మరి యేసునందు నువ్వు హృదయంలో విశ్వసించినట్లుగా ఎలాగ బయటకు చూపించాలంటే, సాక్షాత్ అప్పుడు ఫిజికల్గా యేసు ప్రభువారు ఉన్నాడు కనుక ఆయన పాదములను పడ్డాడు. మనము కూడా ప్రతిదినం ఆయన్ని ఆరాధించాలి, ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. అదే దేవుడు నీ నుండి కోరుకుంటుంది. కనుక ఈ ఉదయ కాలంలో దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన ఆరాధించి, ఇంగ్లీష్లో అయితే వర్షిప్ అని ఉంటుంది, ఆయన నామాన్ని మహిమపరచు. ఒప్పుకోవాల్సిన పాపాన్ని చూసినట్లయితే ఇరవై తొమ్మిదవ వచనములో మరి ఈ యొక్క యూదులు అతనిని మాటి మాటి అడుగుతూ ఉన్నప్పుడు, మరి మీరు యేసు ప్రభు శిష్యులు కావాలి అనుకుంటున్నారా అంటే, లేదు మేము మోషే శిష్యులమే అని వాని దూషించారు. తను సాక్ష్యాన్ని చెప్పుకుంటున్నప్పుడు ఈ దినాల్లో అనేక మంది చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు మరి పాపానికి బానిసలైపోయినారు. ఒక చెడ్డ అలవాటుకి బానిసలైపోయి దాని నుంచి బయటికి రాలేకపోతున్నారు. కానీ యేసునందు విశ్వాసం ఉంచి యేసు రక్తంతో కడగబడి బాగైపోయిన తర్వాత సాక్ష్యం చెప్పినప్పుడు దూషిస్తారండి. మతంలోకి దించారా నిన్ను అంటారు. లేదు, మనము మన బాధలతో ప్రభు సన్నిధికి వచ్చి మనం యేసుని నమ్మిన తర్వాత ఎంత ఫ్రీగా మనము పాపం నుంచి విడుదల పొందుతాం. యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అవును, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము చెడ్డ అలవాట్ల నుంచి దేవుడు విడుదలిస్తాడు. మరి అలాగా మరి సాక్ష్యం చెప్పినప్పుడు కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. యేసుప్రభువారు కూడా మరి చెప్తున్నప్పుడు అనేక మంది దూషించారు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో అధ్యాయము, మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై వచనంలో ఇద్దరు దొంగలు ఆయన దూషించారు. కానీ కొంత సమయం అయిన తర్వాత తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నప్పుడు కుడి చేతి పక్క దొంగ మారాడు. దూషిస్తారు, కొంతకాలానికి మారే వాళ్ళు కూడా ఉన్నారు. సౌలు మొదటిగా దూషకుడు, హింసకుడు. తర్వాత యేసయ్య చేతిలో ఒక మంచి పాత్ర. నిన్ను కూడా దేవుడు వాడుకుంటాడు. దేవుణ్ణి దూషించొద్దు, ఇసుకుపడద్దు. చివరిగా ఆజ్ఞ ఈ ముప్పై ఒకటో వచనం, ఆయన చిత్తమును జరిగించినలా ఆయన మన మనవి ఆలకిస్తాడు. హల్లెలూయా. అవునండి, మనం ఆయన చిత్తానుసారంగా మరి సొలొమోను గారు బైబిల్లో మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల వరకు చూసినట్లయితే, మరి మొదటిగా గిబియోన్లో మరి ఒకటి రెండు వచనాలలో, మొదటి రాజు గ్రంథం మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో గిబియోన్లో వెయ్యి దహన బలులు అర్పించిన తర్వాత ఆ రాత్రి స్వప్నమందు దేవుడు అతనితో మాట్లాడుతూ, మరి నీవు మరి ఏం కావాలి నీకు అంటే, అప్పుడు ప్రభువా, ఇంత గొప్ప జనమైన ఇజ్రాయేల్ ప్రజలకి న్యాయము తీర్చటానికి నాకు జ్ఞాన వివేకములు అంటే తెలివితేటలు దయచేయమని, వివేకమును అనుగ్రహించమని అడిగినప్పుడు అప్పుడు ప్రభువారు, ఇదిగో మా యొక్క శత్రువుల యొక్క ప్రాణమునైనను ఐశ్వర్యమైనను ఘనతైనను నువ్వు అడగక, మరి నీవు చేసిన ఈ ప్రార్థన, ఈ మనవి నాకు అనుకూలంగా ఉన్నది అని చెప్పి బైబిల్లో రాయబడింది. ఆ యొక్క వివేకం కలిగిన హృదయాన్ని ఇచ్చాడు. వాటితో పాటు ఐశ్వర్యమును ఘనతని. అవునండి, మనము దేవునికి అనుకూలమైన ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఆఫ్రికా దేశానికి వెళ్ళిన ఒక దైవ సేవకుడు అక్కడున్న పరిస్థితులు చూసి చలించిపోయి మరి ఏమన్నాడు అంటే, ప్రభా, నా చేతికి ధనం వస్తే నేను ఇక్కడ ఒక హాస్టల్ కట్టి మరి పిల్లల్ని పోషించి వాళ్ళని రక్షణలోకి నడిపిస్తాను, నాకు సహాయం చేయ ప్రభా అని మరి ప్రార్థన చేసుకుని తన స్వదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ మందిరంలో చెప్పాడు. మేబీ అతను ఇంగ్లాండ్లో అనుకుంటాను. ప్రార్థన మరి అనేక మందికి చెప్పినప్పుడు అందరూ నువ్వు డబ్బు సంపాదించుకోవటానికి అన్నారు. కానీ అతని మనవి బాగా గమనించండి, ఒకే ఒక వ్యక్తివి అంగీకరించాడు. అతడే చాలా కోటీశ్వరుడు. అతడు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు నాకు నమ్మకం కలిగింది, నీకెంత ధనం కావాలో తీసుకో అని చెప్పేసి ధనాన్ని ఇచ్చినప్పుడు అతడు వెళ్ళి అక్కడ హాస్టల్ మరి కన్స్ట్రక్షన్ చేసి అనేక మంది పేదవాళ్ళని పోషిస్తూ ప్రభుని గురించి తెలియజేస్తున్నాడు. నిజం, అనేక మంది నమ్మకపోయినా నీ మనవి, నువ్వు మనవి దేవుడు ఆలకిస్తే, దేవుడి చిత్తంలో ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీ కొందనాలు. ఇప్పటివరకు నీ కృపలో నీ దయలో ఈ ఉదయకాలమునైనా నీ సన్నిధి మాకు దయచేయమని కోరుచున్నాం. మా మనవి ఆలకించే దేవుడు. మేము దూషిస్తారు, మమ్మల్ని దూషిస్తారు అయ్యా, చెడ్డ మాటలు మా మీద పలుకుతారు. అయినప్పటికీ మీరు ధన్యులు. మత్తయి ఐదు పదకొండులో మీ ఫలము అధికమగును. అవునండి, అవును ప్రభా, మా యొక్క ఫలం అధికమవుతుంది తండ్రి. మీ నామములో తండ్రి నాయన మీరే మమ్మల్ని కనుగొన్నారు. మీ యందు మేము విశ్వసించి ఎల్లప్పుడూ నిన్ను ఆరాధించే వాళ్ళముగా దయచేయమని నీ కృప అనుగ్రహించి వింటున్న ప్రతి బిడ్డకి నువ్వే కార్యము జరిగి పరిశుద్ధాత్మ దేవుడా నువ్వే సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దీవెన సదాకాలం మనందరి తోడుగా ఉండును కాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.